నెల్లూరు కోవూరు నియోజకవర్గం విడవలూరు మండలంలో వావిళ్ల గ్రామం నివాసి అయిన తరుణ్ తేజ్ పెళ్లి అయ్యి 9 సంవత్సరాలు, వాళ్ళకి ఇద్దరు సంతానం. అదే గ్రామానికి చెందిన ఏళ్లు మాధవి గ్రీన్ ఫ్రెండ్స్ సెలూన్లో పనిచేస్తూ ఉండేది. గత కొంతకాలంగా వీరిద్దరి మధ్య పరిచయం ఏర్పడి ఆ పరిచయం కాస్త అక్రమ సంబంధంగా ఏర్పడింది. వీఆర్సీ దగ్గర ఒక రూమ్లో సహజీవనం చేస్తున్న ఇద్దరిని తరుణ్ భార్య అయినటువంటి ప్రవళిక రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుంది. తరుణ్ తల్లిదండ్రులు మందలించి భార్యకు నచ్చజెప్పారు. కానీ కుటుంబ సభ్యులకు తెలియకుండా వాళ్ళ సహజీవనం చేస్తూ వచ్చారు. భర్త ఇంటికి రావడం లేదు, పిల్లల్ని కుటుంబాన్ని పట్టించుకోవడం లేదు. మాధవి దగ్గర సహజీవనం చేస్తున్నాడని పోలీసులకు ఫిర్యాదు చేసింది. దానికి సంబంధించిన కేసు కూడా కోర్టులో జరుగుతోంది. వాయిదాలకు కోర్టుకు వస్తూ పోతూ భార్య అయిన ప్రవళికతో పలుమార్లు మాధవి మంచిది కాదు, నాకు తెలియదు, తప్పు చేశాను, సెలూన్లో అనేక మంది మగవాళ్ళతో పరిచయాలున్నాయని చెప్తూ వచ్చాడు. దీంతో వేదాయపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో మాధవిపై గతంలో కంప్లైంట్ కూడా ఉంది. లాడ్జీలో దొరికిందని, అవన్నీ తెలియక నేను తప్పు చేశానని, ఇవన్నీ నాకు తెలిసి అడిగినా అప్పటి నుంచి నన్ను బ్లాక్మెయిల్ చేస్తూ నాకు రౌడీలు తెలుసు, డబ్బులిచ్చైనా చంపించేస్తాను అంటూ బెదిరిస్తుందని చెప్పాడు. తన అక్రమ సంబంధాలు ఎక్కడ బయటపడతాయని భయపడి నా భర్తను మాధవి చంపేసి అది ఆత్మహత్యగా చిత్రీకరిస్తుందని తరుణ్ భార్య ప్రవళిక వాదిస్తోంది. పోలీసులు నా భర్త చావు గల కారణాలు నిజానిజాలు తెలిసి నా భర్తను చంపిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ మాధవి లాంటి వ్యక్తుల వల్ల మరో కుటుంబం రోడ్డున పడకుండా చూడాలని వేడుకుంటోంది.